ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వీక్షకులకు నమస్కారం. వీక్షకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు MAKar SANKRANTI శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ఉత్తరాయణం గురించి కొద్దిగా తెలుసుకుందాం. ఉత్తరాయణం మనం పూజా సమయమునందు లేక హోమములందు లేదా ఏ ఇతర కార్యక్రమములందు సంకల్పము చెప్పునప్పుడు ఆయనమును కూడా చెప్పడం తప్పనిసరి. మరియు విధానం మనం అక్కడక్కడ చూస్తూ ఉంటాం. డిసెంబర్ 21వ తేదీనే ఉత్తరాయణం అని, లేదు జనవరి 14 సంక్రాంతి MAKar SANKRANTI రోజు ఉత్తరాయణం అని సందిగ్ధంలో ఉంటాం. కానీ వాస్తవానికి రవి మకర రాశిలో ప్రవేశించినప్పటి నుండే ఉత్తరాయణము ప్రారంభం. రవి ప్రతిరోజు 1 డిగ్రీ సంచరిస్తుంటాడు. రవి సంచారాన్ని బట్టి ఒక్కో రాశిలో ఒక మాసం ఉంటాడు. భచక్రాన్ని గమనిస్తే మకరం నుండి మిథునం వరకు ఉత్తరాయణము, కర్కాటకం నుండి ధనుస్సు వరకు దక్షిణాయనం. డిసెంబర్ 21వ తేదీన రవి ఉత్తర దిక్కునకు సంచారం మొదలు పెడతాడు. అయినా ధనుస్సు రాశిలోనే ఉంటాడు. ఎప్పుడైతే మకర రాశిలోకి ప్రవేశిస్తాడో ఆ రోజు నుండి ఉత్తరాయణం మొదలు. ఆ తేదీ ప్రతి జనవరి 14వ తేదీన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇందులో ఎట్టి మార్పు ఉండదు. మకరం జనవరి 14 నుండి ఫిబ్రవరి 13 వరకు, కుంభం ఫిబ్రవరి 14 నుండి మార్చి 12 వరకు, మీనం మార్చి 13 నుండి ఏప్రిల్ 13 వరకు, మేషం ఏప్రిల్ 14 నుండి మే 14 వరకు, వృషభం మే 15 నుండి జూన్ 15 వరకు, మిథునం జూన్ 16 నుండి జూలై 16 వరకు, కర్కాటకం జూలై 17 నుండి ఆగస్టు 17 వరకు, సింహం ఆగస్టు 18 నుండి సెప్టెంబర్ 16 వరకు, కన్య సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 17 వరకు, తుల అక్టోబర్ 18 నుండి నవంబర్ 15 వరకు, వృశ్చికము నవంబర్ 16 నుండి డిసెంబర్ 14 వరకు, ధనుస్సు డిసెంబర్ 15 నుండి జనవరి 13 వరకు. ఇంకా ఈ ఉత్తరాయణము మంత్ర సాధన లేదంటే ఆధ్యాత్మిక సాధన అనగా యోగ సాధన ప్రారంభం చేసేవారికి అత్యంత అనుకూలమైన సమయం. స్వస్తి.